నమస్తే, welcome back to News 19. ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి News 19 తరపున 75వ జన్మదిన శుభాకాంక్షలు. నారా చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు ప్రపంచ చరిత్రలో చాలా అరుదుగా కనిపిస్తారని తాండవ ప్రాజెక్ట్ చైర్మన్ కనకా సత్యనారాయణ అన్నారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండల కేంద్రంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందుపల్లి వెంకటరమణ మాట్లాడుతూ నవ్యాంధ్ర సాధకుడు, ఉపాధ్యాయ డిఎస్సి రూపశిల్పి, రాజధాని అమరావతి నిర్మాణకర్త నారా చంద్రబాబు నాయుడు అని ఆయన అన్నారు. అటువంటి నాయకుడు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు. తాండవ ప్రాజెక్ట్ చైర్మన్ కరకా సత్యనారాయణ మాట్లాడుతూ దేశానికి ప్రధానమంత్రి స్థాయి ఆలోచనలు అందజేయగల నాయకుల్లో చంద్రబాబు నాయుడు ఒకరని, విజన్ ఉన్న నాయకుడు అని, ఒక ప్రాంతీయ పార్టీ నుంచి దేశ రాజకీయాలు శాసించే స్థాయికి ఎదిగిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఆయన అన్నారు. చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రజల దీవెనలు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు.
జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నారా చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు ప్రపంచ చరిత్రలో చాలా అరుదుగా లభిస్తారు. అంటే ప్రాంతీయ పార్టీలో నాయకుడు అయిపోయాడు తప్ప జాతీయ పార్టీలో ఉండి ఇవాళ దేశానికి ప్రధానమంత్రి స్థాయి ఆలోచనలు అందజేయగలిగేటువంటి గొప్ప నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. ఆ రోజు 95, 96లో ముఖ్యమంత్రిగా ప్రారంభించి అనేక కార్యక్రమాలు, జన్మభూమి కానీ, ప్రజల వద్ద పాలన కానీ, తర్వాత ఈ రోజు కొత్తగా ప్రవేశపెట్టిన P4 విధానం కానీ, ఇవన్నీ కూడా నూతన ఆవిష్కరణలు. అప్పటి వరకు ఆలోచించేటువంటి సాంప్రదాయంగా ఆలోచించేటువంటి ముఖ్యమంత్రుల స్థాయి కన్నా గౌరవ చంద్రబాబు నాయుడు గారు 4 అడుగులు ముందుంటారు. పూర్వం ఒక సామెత ఉండేది, పశ్చిమ బెంగాల్ ప్రజలు ఈ రోజు ఏం ఆలోచిస్తున్నారో దేశం అది ఆలోచిస్తుంది, తర్వాత రోజు ఆలోచిస్తారు. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు 25-30 సంవత్సరాల తర్వాత ప్రపంచం ఎలా ఉంటుందో ఊహించి దానికి తగిన ప్రణాళిక ప్రాతిపదిక వేసేటువంటి గొప్ప నాయకుడు. ఇవాళ P4 అనేది కూడా నూతన ఆవిష్కరణలు చేసి సుమారు 20 లక్షల పేద కుటుంబాలని సముచితమైనటువంటి స్థాయికి తీసుకురానందుకు ఒక ప్రాతిపదిక ఏర్పాటు చేయడం కానీ, అప్పుడు ఐటీని డెవలప్ చేసినట్టు ఈ రోజు ఏఐని డెవలప్ చేసి దేశ ప్రజలకి అలాగే ప్రపంచ ప్రజలకి ఒక రకమైనటువంటి మార్గనిర్దేశకులు చేసేవాళ్ళు ఇతను ఒక్కడు. ఆ రోజు బిల్ గేట్స్ తో సమావేశం కానీ, బిల్ క్లింటన్ తో సమావేశం కానీ, ఇవాళ ఉన్నటువంటి జాతీయ నాయకులతో కానీ, ఆ రోజు వాజ్పేయి లాంటి నాయకులతో పనిచేశారు, విపి సింగ్ లాంటి నాయకులతో పనిచేశారు, ఎల్కే అద్వానీ లాంటి నాయకులతో పనిచేశారు. ఇవాళ నరేంద్ర మోడీ, నితిన్ గడ్కరీ, అమిత్ షా లాంటి నాయకులు, అంటే తమ సమకాలీన రాజకీయ నాయకుల్లో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి నాయకుల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఉండడము మా అందరికీ కూడా గర్వకారణం. అటువంటి నాయకుడు పార్టీలో మేము కార్యకర్తలుగా పనిచేసేటువంటి అదృష్టం కూడా ఒక రకంగా మాకు చేస్తుంది. భావితరాల్లో మేము ముఖ్యమంత్రిగా ఇది చేసాడని చెప్పనందుకు అనేక దృష్టాంతాలు ఉన్నాయి. ఆవేళ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, హైటెక్ సిటీ కానీ, లేకపోతే మన ఎంఎంటీఎస్ కానీ, మెట్రో రైలు కానీ, ఇవన్నీ కూడా వచ్చే ఈవేళ మనకు ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి పోలవరం గత 5 సంవత్సరాలు మనం చూసాం. దుర్మార్గుడికి పరిపాలన అప్పచెప్తే రాష్ట్రాన్ని ఎలా అధోగతి పాలు చేస్తాడో మనం చూసాం. ఆ స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళాలి. ఒక పక్క రాజధాని నిర్మాణం చేస్తూ, ఇంకో పక్క పోలవరాన్ని నిర్మాణం చేసి గ్రామ స్థాయిలో కూడా మౌలిక సౌకర్యాల కల్పనకి ఏ రకంగా అభివృద్ధి చేయాలో ఆలోచించేటువంటి గొప్ప నాయకుడు వాళ్ళ గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఇందాక మన పార్టీ ప్రెసిడెంట్ చెప్పినట్టుగా మా అందరి ఆయుష్ కూడా అతను పోసుకొని ఈ రాష్ట్రానికి ఇంకా భవిష్యత్తులో మంచి సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు 75వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకున్న సందర్భంగా మరి ఈరోజు యువతకందరూ కూడా డిఎస్సి రిలీజ్ చేశారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా కూడా ఇప్పుడే కాదు, డిఎస్సి అన్నది ప్రవేశపెట్టింది కూడా మన గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారే. మరి ఇలాగ ఎన్నో డిఎస్సి ఇంకా ఇవ్వాలని, అలాగే రాజధాని కడుతున్నారంటే ఈయన ఒక కారోజన్. ఎందుకంటే ఎక్కడ రాజధాని కట్టిన వాళ్ళు ఎవరు లేరు, ఈయనకే ఆ గౌరవం దక్కింది. ప్రపంచ దేశాల్లోనూ కూడా రాజధాని కట్టవలసిన ఎవరు లేరు కాబట్టి ఈయన రాజధాని ప్రపంచ దేశంలో అరుదైనటువంటి రాజధాని కట్టినట్టు మరి ఇటువంటి చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇంకా కూడా ఇంకొంత సంవత్సరాలు మా ఆయుష్ కూడా చంద్రబాబు నాయుడుకి ఇవ్వాలని, మన రాష్ట్రాన్ని తెలుగు వారిని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.